జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. పాస్టర్ సన్నాసులకి వెరైటీగా కౌంటర్ ఇచ్చే ఈ వీడియోలో చిన్న ట్విస్ట్, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వీడియో చివరికంటా చూడండి. మీ అభిప్రాయాలని కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు ఇది అది అని లేకుండా ఈ పీసుగాడిని ఎక్కడ పడితే అక్కడ దూర్చేస్తూ ఉంటారు. అలా దూర్చేస్తున్న ఒకానొక ఎగ్జాంపుల్ ఇక్కడ నేను మీకు చూపిస్తాను, అన్నీ అయితే చూపించను. ముందు ఆ క్లిప్ వినేయండి.
శ్రీ రామాయణంలో 7 కాండాలు ఉంటాయి. దాంట్లో ఒకటి బాల్యకాండం.
దరిద్రుడా, బాల్యకాండం కాదురా, బాలకాండము.
శ్రీరాములు వారు బాల్యంలో విశ్వామిత్రుల దగ్గరికి తన విద్యను నేర్చుకోవడానికి వెళ్తాడు.
నీ తలకాయరా, నీ తలకాయ్. యజ్ఞ సంరక్షణ కోసం శ్రీరాముని తన వెంట పంపించమని విశ్వామిత్రుడు దశరథుడిని అభ్యర్థించి తీసుకువెళతారు. తన వెంట వచ్చిన రామలక్ష్మణులకి పనిలో పనిగా విద్యలని, దివ్యాస్త్రాలని ఇస్తారు ఆయన.
అయితే విశ్వామిత్రుడు వెళ్ళినప్పుడు ఆ రాములు వారు బాల్యంలో ఉన్నప్పుడు రాములు వారిని లేపుతారు. ఏంటంటే కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసాదూల్య కర్తవ్యం దైవమాన్యకం
నీ మొహం రా, నీ మొహం. బల అతిబల విద్యలను ఉపదేశించిన తరువాత సరయూ నది తీరంలో ఒక రాత్రి నిద్రిస్తారు వాళ్ళు. అప్పుడు ఉదయాన్నే విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులని నిద్రలేపుతారు. ఉత్తిష్ట నరసార్దూల్య ఏంట్రా నీ బొంద, నీ బొంద. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాన్హికం. వాగేటప్పుడు కాస్త చెక్ చేసుకుని చావండ్రా వెధవల్లారా.
అని అంటారు. దానికి అర్థం ఏంటో మీకు తెలుసా? కౌసల్య సుప్రజ రామ, దానికి అర్థం ఏంటంటే ఓ కౌసల్యకు పుట్టిన బట్టి ఒక మంచి బాలుడు రామ, పూర్వ సంధ్య ప్రవర్తతే, సూర్యుడు ఉదయించక ముందే నువ్వు లెగు, ఉత్తిష్ట లెగు, నరసాదూల్య అంటే నరులలో పులి వంటి వాడా, నరులలో అంటే నరుడు, ఆయన ఒక నరుడు, కర్తవ్యం దైవమానికం, మన కర్తవ్యం ఏంటంటే మన ఉదయాన్నే లేచి సృష్టికర్తను ఆరాధించాలి. విశ్వామిత్రుల దగ్గరికి రాములు వారు విద్య నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఉదయాన్నే లేపి లెగు, మన కర్తవ్యం ఏంటంటే మనందరినీ సృష్టించిన సృష్టికర్తను మనం ఆరాధించాలి. సూర్యుడు ఉదయించక ముందే మనం ఆరాధించాలి. మరి రాములు వారు ఆరాధించే ఆ దైవం ఎవరు? ఒకసారి ఎవరైనా గమనించారా? దానికి అర్థం ఏంటో ఎవరైనా తెలుసుకున్నారా? అసలు రామాయణంలో ఎన్ని ఖండాలు ఉంటాయో మీరు ఒకసారి తెలుసుకున్నారా?
ఖండాలు కాదురా నీ మొహం మొండ, అది కాండ, 7 కాండలు. మాకు తెలుసురా ఆ శ్లోకానికి అర్థమేంటో, మీలాంటి తెలివి తక్కువ వెధవల దగ్గర నేర్చుకోక్కర్లా.
ఉదయాన్నే లేచినప్పుడు క్రైస్తవులు ఎందుకు ప్రార్థన చేసుకుంటారో తెలుసా? ఎందుకు ఆరాధన తెలుసా? సృష్టికర్తను ఆరాధించాలి. అయ్యా, భూమిని ఆకాశాన్ని మా కోసం సృజించావు, మీకు వందనాలు. మాకు ప్రతిరోజు మంచి ఆహారం దయచేస్తున్నావు, నీకు వందనాలు. ఇప్పుడు ఈ గాలి పీల్చుకుంటున్నావు అంటే అది నువ్వు ఇచ్చినదే, మీకు వందనాలు. ఆయన చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ఆయన మనం ఆరాధించాలి. మనం సజీవులు ఉన్నాం కాబట్టి మనం ఆయన్ని ఆరాధించాలి. రాములు వారు కూడా విశ్వామిత్రులు నేర్పించింది ఏంటో తెలుసా? ఉదయాన్నే లేచి మన దైవాన్ని సృష్టికర్తను మనం ఆరాధించాలి. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసాదూల్య కర్తవ్యం దైవమానికం. ఉత్తిష్ట లెగు, ఉత్తిష్ట లెగు, త్వరగా లెగు రాములు వారా. మన కర్తవ్యం ఏంటంటే కర్తవ్యం దైవమాన్యకం. మన కర్తవ్యం ఏంటంటే మన సృష్టికర్తను ఆరాధించాలి. మరి ఎవరైనా ఆ సృష్టికర్తను ఎవరైనా గ్రహించారా? ఇలా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్క విగ్రహం మీరు ఆరాధించే ప్రతి ఒక్క దేవుడు అనబడే ప్రతి ఒక్క దాని గురించి నేను మాట్లాడగాను. ఇలా చెప్పాలంటే రామాయణం, మహాభారతం ప్రతి ఒక్క దాని గురించి నేను మాట్లాడగాను. ప్రతి ఒక్క దేవుడి గురించి పుట్టు పురాణం మొత్తం నేను వివరించుకుంటూ రాగలను. కానీ నాకు దేవుడు అప్పచెప్పిన పని నాకు అది కాదు.
పొరపాటున కూడా ఆ పని చేయకురా బాబు, దీనికి ఈ శాంపిల్కే మాకు ఫ్యూజులు గిరే. ఆ శ్లోకానికి క్లుప్తంగా అర్థం ఏమిటంటే, కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకు పుత్రుడవై జన్మించిన ఓ రామా, తూర్పు దిక్కున ఉషఃకాంతులు విలసిల్లుచున్నవి. ఓ పురుషశ్రేష్ఠ, లెమ్ము, స్నాన సంధ్యావందనాది నిత్యకర్మలను ఆచరింపుము అని అర్థము. ఈ శ్లోకానికి విస్తారంగా అర్థం తెలుసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్సులో సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పిన అద్భుతమైన వివరణ గల వీడియో లింక్ ఇస్తున్నాను. 1 గంట 30 నిమిషాల నిడివి దగ్గర మొదలవుతుంది. మీరు అది చక్కగా విని అందరూ తెలుసుకోండి. ఇలాంటి సన్నాసులు పుట్టుకొస్తారని మన కవులు ఎప్పుడో చెప్పారు. మన కవులు ఎలా చెప్పారో ఒక చిన్న ఉదాహరణతో ఇక్కడ వివరిస్తాను. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఒక నవల రాశారు, గణపతి అని. అందులో మనం నిత్యం పూజ ప్రారంభించేటప్పుడు చదువుతాం కదా విఘ్నేశ్వరుడి శ్లోకం శుక్లాంబరధరం. ఆ శ్లోకానికి విపరీతార్థం ఎలా తీయచ్చో ఉదాహరణతో చక్కగా వివరించారు. అది యథాతథంగా ఇక్కడ చదివి వినిపిస్తాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని విఘ్నేశ్వర దేవతానీకమైన స్తుతి శ్లోకం ఒకటి కలదు. తెల్లని వస్త్రములు ధరించువాడు, సర్వవ్యాపకుడు, చంద్రుని వలె ధవళమైనవాడు, నాలుగు భుజములు గలవాడు, ప్రసన్నమైన ముఖము కలవాడు అగు విఘ్నేశ్వరుని సర్వ విఘ్నశాంతి కొరకు ధ్యానించుచున్నాడని ఆ శ్లోకమునకు అర్థము. సర్వతోముఖ పాండిత్యము గల ఒకానొక బుద్ధిమంతుడు చమత్కారముగా ఈ శ్లోకము గాడిదనుద్దేశించి చెప్పబడినదని విపరీతార్థము కల్పించి చెప్పెను. అది ఎట్లనగా, శుక్లాంబరధరం అనగా ధవళ వస్త్రములు ధరించునది, చాకలివాడు ఉతికిన తెల్లని వస్త్రములు మోయినది కావున ఈ శబ్దము గాడిదకే అర్థమగుచున్నదని చెప్పెను. విష్ణు శబ్దమునకు సర్వవ్యాపకత్వం అర్థమున్నది కదా. గాడిద ఎక్కడ చూచినా అక్కడనే కనబడుచుండును. కావున ఇక్కడ విష్ణు శబ్దమునకు గాడిదయే అర్థమని వాక్రుచ్చెను అనగా చెప్పాను. శశివర్ణమనగా చంద్రుని వలె ధవళమైనది. గాడిద తెల్లగా నుండునుగావున ఈ అర్థము నిర్వివాదం అయ్యెను. చతుర్భుజమనగా నాలుగు భుజములు గలది. గాడిదకు నాలుగు భుజములుండుట వలన చతుర్భుజ శబ్దము సార్థకమని అనెను. అవి భుజములు కావు పాదములని చదువరులెవ్వరైనను సందేహపడుదురేమో. నిరంకుశ కవయ అను ఆర్యోక్తి జ్ఞప్తికి తెచ్చుకొనుడు. కవులు నిరంకుశులు. వారు పాదములను భుజములు చేయగలరు, భుజములు పాదములు చేయగలరు. ప్రసన్నవదనమనగా ప్రసన్నమైన ముఖము గలది. ప్రసన్నమైన మనస్సుతో చూచిన ఎడల దాని ముఖము ప్రసన్నమై ఉండును. కావున అతియు నిర్వివాదమే. ఇటువంటి గాడిదను సర్వ విఘ్నోపశాంతి కొరకు ధ్యానించుచున్నాడనని ఆ శ్లోకార్థమైనట్లు తన నిరుపమాన పాండిత్య ప్రకర్షము చేత ఆ విద్వాంసుడు విపరీతార్థము చెప్పి సమర్థించెను. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మన కవులు మనకి ఎప్పుడో చెప్పారు, శ్లోకాలకి విపరీతార్థాలు తీసి చెప్పే వెధవలుంటారు, అందువల్ల బహు జాగ్రత్తగా ఉండవలెను సుమా అని. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.